యాదవులు ఏకాదశి పండుగ సందర్భంగా తమ పవిత్రమైన పండుగగా దీన్ని భావిస్తారు. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా అక్కడ గొర్రెల మంద దగ్గర తమ ఆరాధ్య దైవమైనటువంటి దేవునికి పూజలు జరిపించి, తీర్థ ప్రసాదాలు సమర్పించి, మా యొక్క గొర్రెలు మంచిగా ఉండాలని చెప్పి వారి యొక్క పూజలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా బెల్లము, కొబ్బరికాయ, పాయసము గొర్రెల పాలతో వడ్డించి వాటిని నైవేద్యంగా అక్కడ ఆ యొక్క దేవునికి సమర్పించడము జరుగుతుంది. దీనిని తొలి ఏకాదశిగా తమ సంపద అయినటువంటి గొర్రెలు చాలా అనారోగ్యానికి గురి కాకుండా మంచిగా ఉండాలని యాదవులు పూజలు జరుపుకుంటారు.
దేవుళ్ళ కాడికి.